గుడిలాంటి బడిని మద్యం సేవించి స్థలంగా మార్చిన యువత చుట్టుపక్కల గ్రామస్తులు, గ్రామ యువత ఎక్కడ ఏ చోటు దొరకనట్లు పిల్లల ప్రాథమిక పాఠశాలలను ఎంచుకొని మద్యం సేవించే స్థలంగా మార్చారు. ఈ ఘటన జగిత్యాల జిల్లా బుగ్గర మండలం శకల గ్రామ శివారులో ఉన్న పిల్లల ప్రాథమిక పాఠశాలలో మద్యం సేవించడం మరియు ప్రాథమిక వాహకం మరెన్నో చెడు అలవాట్లకు ఇక్కడ చేస్తున్నట్లు గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల పిల్లలకు కీడే కాని మేలు కాదన్నారు. ఇలాంటివి చూసి పిల్లలు కూడా అలవాటు పడతారని గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. అధికారులు ఎవరు చర్యలు తీసుకోవట్లేదని, గంజాయి ఇలాంటి మత్తు పదార్థాలు కూడా చుట్టుపక్కల గ్రామస్తులు సేవిస్తున్నారని ప్రజలు తెలియజేశారు. పిల్లల ప్రాథమిక పాఠశాలలు చదువుకునే వారికి మరి ఇంకెంతో మందికి భవిష్యత్తు ఉందని, ఇలాంటి వారి వల్ల పిల్లలు కూడా చెడు అలవాట్లకు దారితీస్తారని గ్రామ ప్రజలు వ్యక్తం చేశారు.
ఇది బడి కాడ బడి అంటే ఒక గుడి లాంటిది. బడి అంటే దేవాలయం. అసొంటి దేవాలయంలో ఇట్లా ధూమపానం డ్రింకు అన్నది చేయరాదు. అది చట్ట నేరం. కాకపోతే ఎందుకంటే వీళ్ళు చేస్తుర్రు, చల్లగా మధ్యాహ్నం వస్తుర్రు, ఈ బల్లె కూర్చుంటుర్రు, తాగుతుర్రు, తింటుర్రు. ఆఖరి కూర ఇస్తార్లు కూడా మీరు ఇస్తార్లు కూడా ఉన్నాయి ఈడ పక్క పొంటి. ఎక్కడన్నా ఇస్తార్లు ఉంటాయా? ఇది ఏమన్నా బడి అనుకుంటుర్రా లేకపోతే చెత్త కుప్ప అనుకుంటుర్రా? ఇది అట్లా చేయరాదు. ఇది చట్ట నేరం. ఇది సిగరెట్లు బీడీలు తాగుడు ఏంది ఇది? ఏం రాజకీయ నాయకుడు చెప్పినా అని సర్పంచ్ పట్టించుకోడు, కార్యదర్శి పట్టించుకోడు. రోడ్లన్నీ గాను ఎందుకు ఏదన్నా అంటే ఇట్లా రోడ్డు పూట గాన్ చేస్తారా అంటే మేము చేసుకుంటాం, మా ఇష్టం, మీరు ఏం చెప్పేది అంటారు. అసలు ఇట్లా చేసుడే న్యాయమేనా? ఊరికి మేము మంచిగా మేలు చేయాలని మేము చూస్తే వాళ్ళందరూ కీడు చేసిపోతున్నారు. ఇది ధర్మమా సార్ మేము చెప్పేది? ఇది ఇట్లా చేసుడు ఇది ధర్మం కాదు. ఇప్పుడు సర్పంచ్ పట్టించుకోడు, కార్యదర్శి పట్టించుకోడు, ఆఖరికి మున్సిపాలిటీ వార్డు నెంబర్కి చెప్పినా వార్డు నెంబర్ కూడా పట్టించుకోడు. రోడ్డు పొంటి పోతే మొత్తం కానీ ఎందుకు ఈ రోడ్డుకు రావాలంటేనే ముక్కు మూసుకొని రావాలి మేము. ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోయేదాకా, రోడ్డుకు పోయేదాకా మళ్ళీ ఇది న్యాయమైన ప కాదు, ఇది పద్ధతి కాదు ఇది. కాకపోతే ఎందుకంటే పిల్లలే కానీ గుడే కానీ బడే ఉన్నా కానీ బీర్లే కాటర్లే కానీ తాగరాదు. ఏదే కానీ ఏది తాగినా నడుస్తుంది కానీ ఇది తాగరాదు. గోపులాపురం పక్క గోపులాపురం పోయే రోడ్డుకు చెగల్ల ఊరు బందుకున్నది పిల్లల స్కూల్ ఇది. ఇలా మద్యం తాగుతుండ్రు, స్మోకింగ్, సిగరెట్లు, గుటకలు, గంజాయి అసొంటివి తాగుతుండ్రు. చిన్న పిల్లలు ఉన్నారు సార్, ఇది తాగితే ఇట్లా నడుస్తుందా? మళ్ళీ పిల్లలు అలవాటు పడతారు వీటికి, వాళ్ళ కూడా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. బడబడ బాబులే తాగుతుండ్రు ఈడ, చిన్న పిల్లలు కాదు తాగేది, పెద్ద పెద్దోళ్ళే.